తెలంగాణలో రాగల 2 రోజుల్లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో రాత్రి సమయాల్లో సింగిల్ డిజిట్ కి ఉష్ణోగ్రతలు పడిపోతాయి. బుధవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. ఇక వచ్చే 2 రోజుల్లో అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 డిగ్రీల నుంచి 4 డిగ్రీల తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. ఉదయం రాత్రి సమయాల్లో పొగమంచు ఎక్కువ ఉండే అవకాశం ఉందని పేర్కొంది.
ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కరీంనగర్, వరంగల్, జగిత్యాల, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, నల్లగొండ, మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అటు రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో అత్యధికంగా 16.4 డిగ్రీలు, అత్యల్పంగా ఆదిలాబాద్లో 7.7 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఏపీ విషయానికి వస్తే ఆగ్నేయ బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న భూమధ్య రేఖ, తూర్పు హిందూ మహాసముద్రంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఇక తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా నైరుతి బంగాళాఖాత ప్రాంతానికి మరో 24 గంటల్లో కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఈ నెల 10, 11 రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అక్కడక్కడ పొగమంచు ఎక్కువగా కురిసే అవకాశం ఉందని తెలిపింది. అత్యధికంగా నెల్లూరు జిల్లాలో 20.7 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది.